హాయ్ ఫ్రెండ్స్, కేపీహెచ్బీలో super duper one R K ground floor అద్దెకి వచ్చేసింది. బ్యాచిలర్స్ బాయ్స్కి మాత్రమే, ఇద్దరు మెంబర్స్ పర్ఫెక్ట్. అద్దె కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే, రెండు నెలల అడ్వాన్స్. ఏం ఏం ఉన్నాయంటే అటాచ్డ్ వెస్టర్న్ బాత్రూమ్, సొంత kitchen, ఇరవై నాలుగు గంటలు వాటర్, మంజీరా ప్లస్ బోర్ వాటర్ రెండు, two wheeler parking, brand new construction, C C camera security, temple bus stand దగ్గరే, KPHB మెట్రో నుంచి walking distance. Ready to occupy. ఈ రోజే బుక్ చేసేయండి. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే కాల్ చేయండి ఏజెంట్ శివ గారికి eight five zero zero seven zero one five two one. Save చేసుకోండి, షేర్ చేయండి. SHIVA HOUSE RENTAL AGENCY ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మీకు కావాల్సిన బెస్ట్ హౌస్ ఇక్కడే దొరుకుతుంది. Thanks for watching. Bye bye. Hi friends, కేపీహెచ్బీలో super duper one R K ground floor అద్దెకి వచ్చేసింది. బ్యాచిలర్స్ బాయ్స్కి మాత్రమే, ఇద్దరు మెంబర్స్ పర్ఫెక్ట్. అద్దె కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే, రెండు నెలల అడ్వాన్స్. ఏం ఏం ఉన్నాయంటే అటాచ్డ్ వెస్టర్న్ బాత్రూమ్, సొంత kitchen, ఇరవై నాలుగు గంటలు.